నమస్కారం. అల్లూరి సీతారామరాజు జిల్లా హుకుంపేట మండలం ఒంటిపాక గ్రామ కాపరస్తులు మేము. కొద్ది రోజుల క్రితము GO NO 3 పైన మేము దీక్షలు చేయడం జరిగింది, చాలామందికి తెలుసు. అయితే ఈ రెండు వేల ఇరవై నాలుగున సార్వత్రిక ఎన్నికలలో మేము బహిష్కరణ అని మా గ్రామం నుండి మేము నిర్ణయించుకున్నాము. తరువాత మరి ఈ ఎలక్షన్లో మరి అనేక పార్టీ కార్యకర్తలు కావచ్చు, ప్రజాప్రతినిధులు వచ్చి ఈ రెండు వేల ఇరవై నాలుగులో ఒక్కసారి మాకు ఒక్కసారి మద్దతు ఇవ్వండి, మేము గెలిచినా గెలవకపోయినా మేము తప్పకుండా GO NO 3 పైన మేము ఫైట్ చేస్తాం. ఈ రెండు వేల ఇరవై నాలుగులో మీ యొక్క ఓటు హక్కును వినియోగించుకోండి, తప్పకుండా మీకు ఈ ఎవరికి వచ్చినా సరే కూడా మీకు మద్దతు ఇస్తామని మా అందరికి కూడా చెప్పి వెళ్ళడం జరిగింది. దానిని ఉద్దేశించి గ్రామస్తులందరూ కూడా మేము ఈసారి ఈ రెండు వేల ఇరవై నాలుగులో మేము ఎలక్షన్లో మేము ఓటు వేస్తున్నాము. ఒకవేళ ఏ పార్టీ గెలిచినా సరే కూడా ఎవరు పట్టించుకోకపోతే తప్పకుండా మా గ్రామం నుండి మేము రోడ్డు వెక్కుతాము. మా ప్రాణాలు పోయినా పర్వాలేదు, కానీ మేము మా GO NO 3 కోసం మేము పోరాడుతాం. Thank you. అందరికీ నమస్కారం.